Hello friends, welcome back to our channel. పౌరసత్వ సవరణ చట్టం సిఏఏపై పలు అంతర్జాతీయ సంస్థలు తమ అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్, యుఎన్ హక్కుల సంస్థలు దీనిని సిఏఏని తప్పుగా భావిస్తూ ఉన్నారు. వీరికి అగ్రరాజ్యం అమెరికా జత కలిసింది. సిఏఏపై ఆందోళన చెందుతున్నామని, ఇది ఎలా అమలవుతుందో నిశితంగా గమనిస్తున్నామంటూ కామెంట్స్ కూడా చేస్తోంది. పూర్తిగా భారత అంతర్గత విషయమైన సిఏఏపై అమెరికా వ్యాఖ్యానించడాన్ని భారత్ తప్పుపడుతోంది. ఇదిలా ఉంటే భారత్లో అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి చేసిన వ్యాఖ్యలపై భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చారు. భారతదేశ చరిత్రపై అతనికి ఉన్న అవగాహనను జైశంకర్ ప్రశ్నించారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లో హింసించబడుతున్న ముస్లిమేతర మైనార్టీల కోసం భారత పౌరసత్వం కోసం తీసుకొచ్చిన సిఏఏ గురించి మాట్లాడుతూ వారి పట్ల భారత్కు బాధ్యత ఉందని జైశంకర్ అన్నారు. విభజన సమయంలో వారంతా అణిచివేతకు గురయ్యారని అన్నారు. సిఏఏ అమలు ఒక రోజు తర్వాత గార్సెట్టి మాట్లాడుతూ మీరు స్నేహితులుగా ఎంత సన్నిహితంగా ఉన్నామన్న మన సూత్రాలను వదులుకోమని అన్నారు. వీటికి ప్రతిగా మంత్రి జైశంకర్ భారత విభజనను వారంతా మరిచిపోయారా అని ప్రశ్నించారు. నేను వారి ప్రజాస్వామ్యంలోని అసంపూర్ణతలను లేదా వారి ప్రజాస్వామ్యాన్ని, వారి సూత్రాలను, వారి లోపాలను ప్రశ్నించడం లేదు. మన చరిత్రపై వారి అవగాహనను నేను ప్రశ్నిస్తున్నా. మీరు ప్రపంచంలోని అనేక ప్రాంతాల నుంచి వ్యాఖ్యలను వింటుంటే ఇది భారతదేశ విభజన జరిగినట్లు అనిపిస్తోంది. సిఏఏ అమలులో ఎలాంటి సమస్యలు లేవు అని జైశంకర్ అన్నారు. ప్రభుత్వానికి కూడా సూత్రాలు ఉన్నాయని గార్సెట్టికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మీరు ఓ సమస్యను తీసుకుని దాని నుంచి చారిత్రక సందర్భాలను తీసేసి దానిని శానిటైజ్ చేసి రాజకీయ వాదనలుగా చేసి నాకు సూత్రాలు ఉన్నాయి, మీకు లేవు అని చెబితే నాకు సూత్రాలు ఉన్నాయని విభజన సమయంలో నిరాశకు గురైన ప్రజల పట్ల బాధ్యత ఉందని చెబుతాను అని అన్నారు. అమెరికా, సోవియట్ యూనియన్లలో అణిచివేతకు గురైన యూదులు, క్రైస్తవుల కోసం జాక్సన్, వానిక్ సవరణ చట్టాలను ఈ దేశానికి ఆ దేశానికి జైశంకర్ మరోసారి గుర్తు చేశారు. అమెరికా సిఏఏ తరహా చట్టాలైన లాటెన్బర్గ్ సవరణ, స్పెక్టర్ సవరణను గురించి గుర్తు చేశారు. కాబట్టి నన్ను అడిగితే ఇతర దేశాలు, ఇతర ప్రజాస్వామ్యాలు జాతి, విశ్వాసం, సామాజిక లక్షణాల ఆధారంగా చేసిన చట్టాల గురించి చాలా ఉదాహరణలు ఇవ్వగలనని అమెరికాకు జైశంకర్ దిమ్మ తిరిగే సమాధానమైతే ఇచ్చారు. వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.